తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు రోజురోజుకు కొత్త మలుపులు తిరుగుతోంది. విచారణలోకి వచ్చిన కొత్త ఆధారాల ప్రకారం వేల సంఖ్యలో ఫోన్లను ట్యాప్ చేసినట్లు సీడీఆర్ వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ ట్యాపింగ్ జరిగిన నెంబర్లలో న్యాయమూర్తులు, సినీ తారల ఫోన్ నెంబర్లు కూడా ఉండడంతో అధికారులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచే ట్యాపింగ్ జరిగినట్లు ఆధారాలు లభించినట్లు సమాచారం. తద్వారా అధికారికంగా ట్యాపింగ్ కోసం పంపిన సీడీఆర్లు పూర్తిగా తొలగించలేకపోయారని అధికారులు చెబుతున్నారు. కానీ అనధికారిక ట్యాపింగ్ విషయంలో ఆధారాలు మిగలకపోవడంతో ఇది ఇంకా విచారణ దాటి రాలేదని అధికారులు చెబుతున్నారు. ఇక ఈ వ్యవహారాన్ని రాష్ట్ర పోలీసులు విచారించడం కష్టమని భావిస్తూ బీజేపీ నాయకులు ఈ కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ మాత్రం సీబీఐకి ఇస్తే ఆ కేసు కాలుషైన వేసి నిలిపివేస్తారు అని ఆరోపిస్తోంది. ఇప్పుడైనా ఈ ట్యాపింగ్ కేసు విషయంలో మావోయిస్టుల పేరిట ప్రముఖులపై నిఘా పెట్టారని పోలీసులు నిరూపించాల్సిన అవసరం ఉందంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.